బా, సమయానికి టాల్కమ్ పౌడర్ కూడా. ఓ, వీడియో స్టార్ట్ అయిపోయిందా? అందరికీ నమస్కారాలు. ఏందన్నా ఇండోర్లో కూర్చుని అద్దాలు పెట్టుకున్నామంటే నా కళ్ళల్లోని బాధ మీకు కనపడకూడదు అని చెప్పేసి నా చిరు ప్రయత్నము. ఈ అద్దాలు బయటికి తీస్తే నీళ్లు ధారల్లాగా పారుతాయి. కొందరు కన్నీళ్ళు అనుకోవచ్చు, కొందరు ఆనంద బాష్పాలు అనుకోవచ్చు. దీన్ని ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే తెలియట్లేదు. కాబట్టి అద్దాలు పెట్టుకున్నాను. సమయం వచ్చినప్పుడు తీసేస్తాను, ఎందుకంటే కొన్ని తమ్నేల్స్ చదవాలి. ఈ అద్దాలు పెట్టుకుంటే నాకు నేనే కనిపించట్లేదు, ఇంకా తమ్నేల్స్ ఎక్కడ కనిపిస్తాయి? కానీ ఈరోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైంది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి సంఘటనలకు చోటు లేదు. నేను తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నా. ఐ ఖండించ్, ఐ ఖండించ్. నా ఖండన మీకు నచ్చకపోతే మీరు కూడా నా ఖండించే దాంట్లో మీరు కూడా జాయిన్ అయ్యి ఖండ్ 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 ఖండించుదాం. అందరం కలిసి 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 చెయ్యి కాదు కాదు చెయ్యి చెయ్యి కలిపి ఖండిస్తేనే ఆ ఖండన బలంగా ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. నాకు ఈ ప్రయాణంలో ఎన్నో వీడియోలు చేశాను, కానీ ఏ రోజు కూడా మొహానికి టాల్కమ్ పౌడర్ కట్టుకో, సారీ అండి, గొంతు తడారిపోయింది బాధతో, మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఏ రోజు కూడా నాకు టాల్కమ్ పౌడర్ కొట్టుకునే అవసరం రాలేదు. ఈరోజు కూడా అంటే కొట్టుకుంటాను నేను ఎప్పుడూ అనుకోలేదు, కొట్టుకుందాం అనుకున్నాను సంఘీభావం తెలిపే దాంట్లో భాగంగా. దీంట్లో పౌడర్ లేదు, తప్పు నాదే. మహా న్యూస్ ఛానల్ పైన ఈరోజు జరిగిన దాడి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నాతో పాటు ఖండించడానికి ఇద్దరు రెడీ అయిపోయారు. రెడీ అవ్వడం కాదు, వాళ్ళు ఖండించిన తర్వాతే నాకు తెలిసింది వీళ్ళు ఖండించారు అని. వాళ్ళిద్దరూ, ఒకరు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రెండవ వ్యక్తి గౌరవనీయ ఉపముమ పవన్ కళ్యాణ్ గారు. ముందుగా వాళ్ళ ఖండన ఎలా ఉందో, ఖండ ఖండాలుగా ఎలా ఖండించారో చెప్పిన తర్వాత మన బాధను వ్యక్తపరుద్దాం. దయచేసి చివరి వరకు వీడియో చూడండి, నవ్వకండి, matter serious. Press release. Mahaa News కార్యాలయంపై దాడిని ఖండించిన AP CM Chandrababu Naidu. Amaravati, June 28. Telugu రాష్ట్రాల్లో ప్రముఖ మీడియా ఛానల్, అంతేలేండి, ప్రముఖ మీడియా ఛానల్, నాకు కూడా డౌట్ వచ్చింది, మహా న్యూస్.
సారీ అండి, బాధ ఎక్కువ పడుతున్నామని నా యాపిల్ వాచ్ చెప్తుంది. ఇంతే బాధపడాలని నాకు తెలియదు. ఇది అన్నీ చెప్తుంది, చెప్పాల్సిన టైంలో చెప్పదు. ఇటువంటి సీరియస్ టైంలో మళ్ళీ నువ్వు ఎక్కువ బాధపడుతున్నావు, తక్కువ బాధపడని ఇండికేషన్స్ ఇస్తుంది. బాధ ఎవరికైనా బాధే. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ మీడియా ఛానల్ మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడిని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఖండించారు. హైదరాబాద్లోని ఛానల్ కార్యాలయంపై దుండగులు అంట దాడి చేసి విధ్వంసం సృష్టించడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటు లేదని సీఎం చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. బెదిరింపులు, దాడులతో మీడియాను కట్టడి చేయాలనే ఆలోచన మంచిది కాదని, ప్రజలు, సమాజం దీన్ని ఆమోదించరని ఏపీ సీఎం స్పష్టం చేశారు. మహా న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, అషితాకు, పక్కన సూటేసుకున్నోడికి అట్లా లేదులేండి. మహా న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, జర్నలిస్టులకు సీఎం చంద్రబాబు సంఘీభావం ప్రకటించారు. ఇది ముమా అంటే ముఖ్యమంత్రి చెబితే, ఇప్పుడు మా ఉపముమా చెప్పింది కూడా చదివి వినిపిస్తాను. సంఘీభావం అనేది గట్టిగా ఉండాలి. తర్వాత ఎందుకు ఇది జరిగిందన్నది కూడా డెప్త్లోకి వెళ్దాం. మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై దాడి గర్హనీయం, అమానుషం, అక్రమం, అమానవీయం, ఇవన్నీ నేను యాడ్ చేసినవి. బలంగా ఉండాలా ఖండన. హైదరాబాద్లోని మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై చోటు చేసుకున్న దాడి గర్హనీయం. సారీ అండి, ఒక్క నేను ఏడుస్తే మీరు తట్టుకోలేరని అద్దాలు పెట్టుకున్నాను. హైదరాబాద్లోని మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై చోటు చేసుకున్న దాడి గర్హనీయం. మీడియాలో ప్రసారమయ్యే, ప్రచురితమయ్యే వార్తలు, కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుంది. ఇందుకు భిన్నంగా దాడులకు పాల్పడటం సమంజసం కాదు. మహా న్యూస్ ఛానల్పై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు తప్పనిసరిగా ఖండించాలి. ఇంకేం, నువ్వు ముఖ్యమంత్రి ఖండించినారు, మీకంటే పెద్ద ప్రజాస్వామ్యవాదులు ఎవరున్నారు? మీరు ఖండిస్తే అందరు ఖండించినట్టే. ఈ దాడికి కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. పడట్లేకపోవడం. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఖండ ఖండాలుగా ఖండించారు. నాకైతే నిజంగానే అండి, 2 రోజులు భోజనం చేయాలని నాకు అనిపించదేమో. మళ్ళీ దీనికి కూడా వక్రభాష్యం చెప్పాలని కొందరు ట్రై చేస్తారు. నీ కడుపు నిండింది కదా ప్రదీప్ అని. నాకెందుకు నిండుతుందప్ప, నాకెందుకు నిండుతుంది? నాకేమన్నా మహాన్యూస్ వంశీ నాకేమన్నా శత్రువా? నాకు ఫ్రెండ్ కూడా ఎంతో మ్యాటర్ ఇస్తాడు. ఆ మ్యాటర్ నేను ప్రజలకు చెప్తే మీకు కూడా నచ్చుతుంది. అన్న మొన్ననే ఒక వీడియో కింద ఒక అతను కామెంట్ పెట్టాడు, మీరు నంబరు అన్న టాల్కమ్ పౌడర్ గురించి వీడియో చేయండి అన్న అన్నాడు, వెంకటకృష్ణ గురించి చేసినప్పుడు.
వెతకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదే. బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళి రాళ్లతో ఆ కారు అద్దాల్ని పగలగొట్టారంట, ఆఫీసుని ధ్వంసం చేశారంట. ఎందుకు అని నేను తెలుసుకునే ప్రయత్నం చేశా, సంఘీభావం తెలియచేస్తూనే. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాటికి చోటు లేదు, ఉండకూడదు కూడా. నేను ఆ రోజు సాక్షి గురించి ఎలా ఖండించాను, సాక్షి వార్తాపత్రికపై దాడులు జరిగినప్పుడు నేను ఎలా ఖండించాను, ఈరోజు టాల్కమ్ పౌడర్ సంస్థపై దాడి జరిగినప్పుడు కూడా నేను ఖండిస్తున్నా. అఫ్కోర్స్ ఆ రోజు అద్దాలు పెట్టుకోలేదు, ఈరోజు అద్దాలు పెట్టుకున్నా, కన్నీళ్లు కారుతున్నాయి ఈరోజు ఎక్కువగా. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఖండించలేదు, ఈ రోజు వచ్చేసి ఖండ ఖండాలుగా ఖండిస్తున్నారు. దాన్ని ఏ విధంగా అభివర్ణించాలో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఎందుకు ఇది జరిగింది అని బీఆర్ఎస్ వారి తలుపు తట్టి నేను అడిగే ప్రయత్నం చేశాను. బీఆర్ఎస్ వాళ్ళే చేశారంట. సో కొన్ని థంబ్నెయిల్స్ వెలుగు చూశాయి. అంటే సినిమాకు వాల్ పోస్టర్లు ఎలాగో యూట్యూబ్ ఛానల్లో వీడియోస్కి ఈ థంబ్నెయిల్స్ అలాంటివి అనమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అవి థంబ్నెయిల్స్, ఆ థంబ్నెయిల్స్ పట్టిన పీడ అంటే దాని గురించి మాట్లాడదాం. మౌనం అంగీకారం, సిగ్గుందా ఆడవాళ్ళు ఫోన్ వినడానికి? రాత్రికి రాకపోతే, రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డింగ్ భయపెట్టి అంటూ డాట్ డాట్ డాట్. కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి, కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి. ఇది ఇంకా అన్నిటికీ అంటే హైలైట్ అండి. నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు అని కేటీఆర్ గారు అన్నట్లు థంబ్నెయిల్స్ వేశారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి చేయొచ్చా అంటే చంద్రబాబు నాయుడు ప్రకారం, పవన్ కళ్యాణ్ ప్రకారం అలాంటివి చెయ్యొచ్చు, అలాంటివన్నీ రాయొచ్చు. అది బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చలేదు. మరీ ఇంత పచ్చిగా, ఇంత నిక్కచ్చిగా, ఇంత దరిద్రంగా, ఇంత చండాలంగా ఇలా చేయడం కరెక్టా అంటే, అవునండి మర్చిపోయాను, నేను తమ్నేల్స్ చెప్పేటప్పుడు అద్దాలు తీయాలి కదా, అలవాటు అయిపోయినట్టున్నాయి అద్దాలు. సరే తీస్తున్నా. బా, లైటింగ్ ఎక్కువైపోయింది, నా కన్నీళ్ళు కనిపించట్లేదు కదా మీకు. సరే మళ్ళీ పెట్టుకుంటా, ఎందుకు వచ్చిన గొడవ. సో ఇలాంటి థంబ్నెయిల్స్ పెట్టడం వల్ల ఏం జరిగింది అన్నది మనమంతా చూస్తున్నాం. ఈరోజు ఉదయం వచ్చి దవడ ఒక్కటి పగలగొట్టలేదంట, మిగతా అన్ని కూడా పగలగొట్టి వెళ్ళారు. సో టాల్కమ్ పౌడర్ అనే వ్యక్తి ఇటువంటివి రాయొచ్చా అంటే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇటువంటివి రాయొచ్చు అంటే ఇంకా రాయొచ్చు. వాళ్ళు నంది అంటే నంది అనాలి, వాళ్ళు పంది అంటే పంది అనాలి. వాళ్ళు రాయండి అంటే మనం కూడా రాసుకోండి అనాలి. వాళ్ళు రాయండి అని చెప్పడం ఆలస్యం, వీళ్ళు రాయించుకుని కొట్టారు. ఇంక ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ప్రజాస్వామ్యవాదులు వచ్చి ఏమని ఖండించాలి? ప్రజాస్వామ్యవాదులు ఖండించాలంటే ఫస్ట్ మా నోరు బాగుంటే అవతలోడు వచ్చి రాయేడు, అంతే కదా. టాల్కమ్ సిగ్గుండాలి. టాల్కమ్ ఏందయ్యి, ఏంది నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, what is this talcum? ఇంకోటి ఏదో ఒక పెద్ద తమ్నేల్ లిస్టే పంపించినారు నాకు. ఇదిగో చూడండి, ఒకటి కాదు.
బ్యా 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 పచ్చిగా నిక్కచ్చిగా ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది. ఇప్పుడు మాత్రం తీయాల్సిందే, కనపడదు లేకపోతే. మౌనం అంగీకారం సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్ వినడానికి? మౌనం అంగీకారమా? ఈ హీరోయిన్లు ఎందుకు రమ్మన్నారు? బా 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 బా. అసలు ఈడు పెట్టే తమ్నేల్స్ అండి, జోక్స్ అపార్టు. ఆహా, భారతి గారి గురించి కూడా, భారతి నీ మొగుడికి dot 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 exclamatory mark. Bharathi Reddy కోరిక సాయిరెడ్డి హుకుం. అక్కడ పోర్టు, ఇక్కడ బే పార్క్. భారతిరెడ్డి కోరిక సాయిరెడ్డి హుకుం. ఏ చెప్పుతో కొట్టాలండి వీళ్ళని. సరే, నేను మీరు కొట్టడం ఎందుకు, కొట్టాల్సినోడు దవడ ఫల్గొట్టాడు. కానీ మనం ప్రజాస్వామ్యవాదులం కాబట్టి మళ్ళీ అద్దాలు పెట్టుకునేమనుకోవద్దు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, ఖండ ఖండాలుగా ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు చెప్పినట్లు ఖండిస్తున్నాను, పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు సాక్షి ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఎందుకు ఖండించలేదో నాకు తెలియదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు సాక్షి ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఎందుకు ఖండించలేదో నాకు తెలీదు. ఇటువంటి గలీజ్ లఫంగా లత్కుర్ లఫుట్ తమ్నేల్స్ పెట్టినప్పుడు ఆ ప్రజాస్వామ్యవాదులిద్దరూ ఎందుకు ఖండించలేదో నాకు తెలియదు. కానీ వాళ్ళు ఖండించమంటున్నారు కాబట్టి నేను ఖండిస్తున్నా. నా లోపల ఉన్న ఫీలింగ్స్ నాకు ఉంటాయి. నా ఫీలింగ్స్ ఎటువంటివో మీకు తెలుసు, నాకు తెలుసు, మీకు తెలియకపోయినా నాకు తెలుసు, నాకు తెలియకపోయినా మీకు తెలుసు. కన్ఫ్యూజన్ వద్దు, క్లారిటీ ముఖ్యము. ఈ క్లారిటీ లేకనే అబాసు పాలయ్యారు ఈ మహా న్యూస్ ఛానల్ వాళ్ళు. వాళ్ళ వార్తలు ఎంత చచ్చుగా ఉంటాయో ఆ నిరసన కార్యక్రమం కూడా అంత చచ్చుగా తయారైంది. మీరు కూడా తప్పకుండా ఆ నిరసన కార్యక్రమాన్ని చూడాలి. అదే కోసం మేరకు ముగించేద్దాం. ఒరే సరిగ్గా నిరసన చేయండి రా మీ పాసుగులు అంటే ఏం చేస్తున్నారు చూడండి.
ఆపలేరు మహా న్యూస్ గొంతుని.
ఓకే,
మీడియాపై దాడి, మీడియాపై దాడి.
ఏంది మా ఆశిత, నీకైనా తెలివి ఉండాలా, పక్కన వాళ్ళకైనా తెలివి ఉండాలా? మీడియాపై దాడి అని అసిత అంటే వాళ్ళు ఆపలేరు ఆపలేరు, మీడియాపై దాడి ఆపలేరు, మీడియాపై దాడి ఆపలేరు ఆపలేరు అంటే ఎవరు ఆపుతారు? తమ్నేలు సక్కంగా పెడితే దాడిని ఆపుతారు. వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారు మీడియాపై దాడిని ఆపలేరు, మీడియాపై దాడిని ఆపలేరని వాళ్ళే చెప్తున్నారు. అదే అండి, నేను బయటికైతే నవ్వుతూ ఉండొచ్చు కానీ నా లోపల ఉన్న ఫీలింగ్ చాలా వేరు. ఆ ఫీలింగ్ ఏంటనేది మీకు తెలుసు. ఇద్దరు పెద్ద ప్రజాస్వామ్యవాదులు ఖండించమన్నారు కాబట్టి నేను కూడా ఖండించిన, నా బాధ్యతగా నేను ఖండించిన. ఓకే, I ఖండించ్, you also ఖండించ్. I pity you talcum. Many many happy returns of the day.